జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
నవంబర్ మాసమైనటువంటి ఈ కార్తీక మాసంలో అంటే పదకొండవ నెల చివరి ద్వితీయార్థంలో ఉన్నటువంటి పదిహేను రోజులు, పదహారో తారీఖు శనివారంతో మొదలుకొని ముప్పయో తారీఖు శనివారం చతుర్దశితో ముగిసేటటువంటి ఈ ద్వితీయార్థంలో ఉన్నటువంటి పదిహేను రోజుల వ్యవధి కాలంలో సింహరాశి కలిగినటువంటి జాతకులకి ఈ రాశి కలిగిన వారి యొక్క అర్ధమాస ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను వివరణ తెలియపరుస్తాను. ముందుగా ఈ రాశి కలిగిన వారికి ఈ సమయకాలం కొంత గజిబిజి గందరగోళంతో కూడినటువంటి పనులు, మతిమరుపుతో కూడినటువంటి ప్రయత్నాలు కాస్త అధికంగా ఉంటాయి. ఎలా అంటే ఎవరికైనా పది రూపాయలు బాకీగా ఇచ్చినా, ఏదైనా జేబులో ఉన్న డబ్బులు ఒక చోట పెట్టినా, ఇంట్లో ఎవరికైనా ఒక పని పురమాయించినా, ఒక వస్తువు ఒక దగ్గర పెట్టినా సరిగా గుర్తుండలేకపోవటము, ఎవరికి డబ్బులు ఇచ్చామా ఏమిటి అనేది అర్థం కాదు. ఎక్కడైనా మనం బ్యాగ్లోనో పర్సనల్ ప్లేస్లోనో కొన్ని డబ్బులు పెట్టి దాన్ని అలాగే వదిలేసి కొన్ని సందర్భాలు చూసినప్పుడు ఈ డబ్బులు నేను ఎక్కడ ఎలా పెట్టాను అనేటటువంటి విధంగా కాస్త మతిమరుపుతో కూడినటువంటి కొన్ని ప్రక్రియలు జరుగుతాయి. కొత్త గజిబిజి గందరగోళం ఏమిటంటే చిన్న చిన్న పనికి కూడా రెండు మూడు సార్లు తిరగాల్సి దాటం, ఏదైనా ఒక పని మీద పోతే ఆ పని ఏకకాలంలో టక్కున పూర్తి అవ్వకపోవటం, కొంతమంది విసిగించటం, ఆ పని అవుతుందనుకున్నది కూడా దగ్గరకు వచ్చి ఏదో ఒక రకంగా ఆగటము, విసిగించటము, ఇబ్బంది పడటము, దీనికి తోడు వాళ్ళ ఆరోగ్య పరిస్థితుల్లో, కుటుంబ పరిస్థితుల వలన కాస్త శ్రమ విధానం ఎక్కువయ్యి, అంటే ఈ పెద్దలు అంటారు చూసావా, ఏదైనా రూపాయి కూరకు రెండు రూపాయలు మసాలా అన్నట్టుగా మీరు ఏదైనా ఒక పని చేయటానికి కూడా ఆ పది రూపాయల పనిని కూడా పది రూపాయలుగా కష్టపెట్టి కష్టపడి చేయాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. కాబట్టి దానికి కొంచెం గజిబిజి గందరగోళంగా ఈ సమయకాలం ఉంటుందని చెప్పవచ్చు. అలాగే ఈ సమయకాలం అంతా కూడా ఆర్థిక పరంగా కొంతవరకు కొదమే ఉండదు. కొంచెం అసంతృప్తిగా, ప్రశాంతత, ఇంట్లో కూర్చొని మనశ్శాంతిగా నిద్రించేది కానీ, మనశ్శాంతిగా తినేది కానీ, మనశ్శాంతిగా ఉన్నామనేది కానీ కాస్త తక్కువగా నడుస్తుంది. అలాగే కొంతమంది బాకీలు తీసుకున్న వాళ్ళు, బాకీలు ఇవ్వాల్సిన వారు కూడా కొద్దిగా మిమ్మల్ని విసిగించటము, కోపం వచ్చేలాగా ప్రవర్తించటము, ఏదో ఒక రకంగా మిమ్మల్ని కాస్త ఇబ్బంది పెట్టేటటువంటి అంశాలు కూడా చేసేటటువంటి ప్రక్రియలు ఈ సమయకాలం ముందు కూడా జరిగేటటువంటి విధానాలు కూడా ఉన్నాయి. అదే మాదిరిగా సంతానంలో ఉన్నటువంటి పిల్లల యొక్క పరిస్థితులు, ఏదైనా ఉద్యోగాలు కానీ, వారి వివాహాలకు సంబంధించిన పనులు కానీ, వాళ్ళ వివాహాలు కుదిరే దాని గురించి చేసేటటువంటి కార్యక్రమాలు కానీ, ఏదైతే పిల్లలు పరదేశాలకి ఇతర దేశాలకు వెళ్ళి అక్కడ కుదుటపడాల్సిన అంశాలు ఉన్నాయో వాటి గురించి, విదేశ ప్రయాణాల గురించి కూడా కొంత గాబరపడేటటువంటి ప్రయత్నాలు, వాటి కోసం కొంత డబ్బు ఖర్చు పెట్టేటటువంటి పరిస్థితులు కూడా ఈ రాశి కలిగినటువంటి తల్లిదండ్రులు కానీ పిల్లల వలన జరిగేటటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. ఇక ఆరోగ్య విషయంలో మాత్రము కొంతవరకు మెరుగ్గానే ఉంటుంది. ఆరోగ్యపరంగా అంత భయపడాల్సినటువంటి పని లేదు, కానీ కొంచెం ఆయాసము, తలలో ఉన్నటువంటి బాధ, కొంత మూత్రపిండాల వ్యాధులకు సంబంధించినవి, గుండెకి సంబంధించినటువంటి మాత్రం కొద్దిగా ఈ పదపద్దాకులు మిమ్మల్ని కాస్త ఇబ్బందికరంగా రిపీట్ అయ్యేటటువంటి పరిస్థితులుగా జరుగుతుంది మాత్రం ఉంది. స్త్రీలకు మాత్రము కొంచెం గర్భాశయానికి సంబంధించినటువంటి బాధలు మాత్రము తరచూ ఇబ్బంది పెట్టేటటువంటి కార్యక్రమాలు జరుగుతాయి. కాబట్టి శత్రువుల మీద మాత్రం కాస్త ఆధిపత్యం సాధిస్తారు. బయట ఉన్నటువంటి శత్రువుల విషయంలో ఒకరి కింద తలదొంచేటటువంటి వ్యవహారాలు ఉండవు. కొన్ని నూతన వస్తువులు కానీ వాహనాలు కానీ ఇవన్నీ కొనుగోలు చేసే పరిస్థితులు కూడా జరగటం జరుగుతుంది. ఈ రాశి కలిగినటువంటి వారిలో మాత్రము కోర్టు కేసులు, పోలీస్ స్టేషన్ కేసులు, ఏదైనా పెండింగ్ పడినటువంటి వ్యవహారాలు కూడా ఈ సమయంలో క్లియర్ అవటం జరుగుతుంది. ఇక భార్యాభర్తల మధ్య, మిత్రుల మధ్య, అన్నదమ్ముల మధ్య ఏదన్నా కొన్ని సాంఘికమైనటువంటి వ్యతిరేకతలు ఉంటే అవి తొలగిపోయి కొంచెం మళ్ళా కలుపు కలుపుగా కలిసిమెలిసి సంతోషంగా నడుచుకునేటటువంటి పరిస్థితులు కూడా జరుగుతాయి. కాబట్టి ఈ మాసకాలంలో మీకు సరిగ్గా ఇరవై ఒకటి ఇరవై ఆరు తిథులలో మాత్రము గొప్ప గొప్ప శుభవార్తలు వినేటటువంటి పరిస్థితులు, అన్ఎక్స్పెక్టెడ్గా మంచి మంచి వార్తలు వినేటటువంటి ప్రయత్నాలు ఈ తిథుల కాలంలో జరుగుతాయి. కాబట్టి ఈ మాసమైనటువంటి కార్తీక మాసంలో ముఖ్యంగా కొన్ని సోమవారం అనో, మంగళవారం అనో, గురువారం అనో ఇలాంటి రోజుల్లో మీకు ఇష్టమైనటువంటి దైవానికి ఏదైతే ఉంటుందో ఆ వారం కొన్ని నియమ నిబంధనలు పాటించండి. నీసు తినకపోవటము, ఏదన్నా ఉంటే మంచం మీద నిద్రకపోవటము నిద్రపోకపోవటము, తర్వాత అబద్ధాలు ఆడేదానికి, కొంత శుభ్రంగా పరిశుభ్రంగా దైవానుగ్రహంలో ఉండేదానికి ప్రయత్నం చేయండి. తప్పకుండా మీకు మేలు జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన శ్రీనివాసరాజు గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన శ్రీనివాసరాజు గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే పదకొండు రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. శ్రీనివాసరాజు ఆస్ట్రాలజీ యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.